హాయ్ మిత్రమా, తెల్లవారుజామున కోడి ఎలా కూస్తుందో డస్ట్ ఎలర్జీ ఉన్న వాళ్ళకి తుమ్ములు కూడా అలానే వస్తాయండి బాబు. కోడైనా కొద్దిసేపు కూసి ఆగుతుందేమో కానీ ఈ తుమ్ములు మాత్రం ముక్కు ఊడిపోయిద్దా అన్నట్టు వస్తూనే ఉంటాయి. తుమ్ములు రాకుండా ముక్కు ఊడిపోకుండా ఉండాలంటే ఈ టిప్ పాటించండి. గ్లాస్తో పెద్దవాళ్ళైతే వన్ ఫిఫ్టీ ఎంఎల్, చిన్నవాళ్ళైతే హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకొని గిన్నెలో పోసి వేడిగా అయిన తరువాత అందులో అర చెంచా పసుపు, అర చెంచా జీలకర్ర, ఒక చెంచా పటిక బెల్లం వేసి రెండు నిమిషాలు మరిగించి గోరువెచ్చగా అయిన తర్వాత వడకట్టి తాగండి. ఇలా నలభై రోజులు చేస్తే మీకు తుమ్ములు తగ్గుతాయి, బ్రీతింగ్ ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది, జీర్ణ వ్యవస్థ కూడా బాగా పనిచేస్తుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి మిత్రమా.